సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో భారీ వర్షాల కారణంగా డ్రోన్ల ద్వారా వరద బాధితులకు ఆహార పొట్లాల పంపిణీ. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, డ్రోన్ల ద్వారా ఆహార పొట్లాల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. ఏపీలోని కొత్త టెక్నాలజీని అయితే ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. విజయవాడ వద్ద వరద ప్రభావిత ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయ చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. సీఎం చంద్రబాబు స్వయంగా పర్యవేక్షిస్తూ ఉండటంతో అధికారులు, సిబ్బంది ఉరుకులు పరుగులు అయితే పెడుతూ ఉన్నారు. కాగా బుడమేరు ఉప్పొంగి సింగ్ నగర్ ఇతర ప్రాంతాలు ముప్పు ఇక్కడ వరద ముప్పులకు అయితే గురయ్యాయి. ఇప్పటికీ కూడా వరద నీరు నుంచి సీఎం చంద్రబాబు అక్కడ బోటుపై తిరిగి బాధితులను పరామర్శించాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో వరద బాధితులకు ఆహారం సరఫరా చేయడంలో సవాలుగా మారింది. దీంతో డ్రోన్ల రంగంలోకి అయితే దించారన్నమాట చంద్రబాబు గారు. డ్రోన్ల ద్వారా ఫుడ్ ప్యాకెట్లు తీసుకెళ్లే విధానాన్ని ఆయన పరిశీలించారు. డ్రోన్ల సాయంతో ఆహార సరఫరా అంశాన్ని అధికారులు అయితే ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించారు. లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న వారికి డ్రోన్ల ద్వారా ఆహారం అందిస్తున్నారు. ఒక్క డ్రోన్ సాయంతో పది కిలోల వరకు కూడా ఆహారం, ఔషధాలు, తాగునీరు పంపవచ్చని అధికారులు అయితే భావించారనమాట. సో దీంతో డో రో డ్రోన్ల సహాయంతో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆహార పంపిణీ అయితే చేస్తున్నారు అందరికీ కూడా. మందులు కావచ్చు, వాటర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అన్నీ కూడా. సో ఈ విధంగా ఏపీలో లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి వరద బాధితులకు అయితే సాయం చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.